ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ ఆంధ్ర భాగవతం 72వ భాగంలో మనం ఏమి ఉందో, ఏమి విశేషాలు ఉన్నాయో తెలుసుకుంటూ, మరి వత్సాసుర వధ ఎలా జరిగింది, పరమాత్మ ఆ లీలను ఎలా మనకి చూపిస్తాడో చూద్దాం. ఒకరోజు గోపాలందరూ కలిసి నందవ్రజంలో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి చర్చించుకుంటున్నారు. నందవ్రజంలో చాలా విపరీతమైన సంఘటనలు జరుగుతున్నాయి కదా. మరి చిన్ని కృష్ణుణ్ణి పుట్టినప్పటి నుంచి ఎంతో మంది రాక్షసులు చంపడానికి వస్తున్నారు. అయినా కృష్ణ పరమాత్మ ఆ చిన్ని కృష్ణుడే ఆయనే వాళ్ళ నుండి వాళ్ళని సంహరించి ఆయన్ని ఆయనే రక్షించుకుంటున్నాడు. ఎవరు రక్షించగలరు ఆయన్ని? ఆ రాక్షసుని ఎవరు చంపగలరంటే ఆయనే చంపగలరు. ఆ విధంగా జరుగుతోంది. చిన్ని కృష్ణుడు ఎంతో మంది రాక్షసులు ఎన్నో రూపాలతో వచ్చారు చంపటానికి. ఇతన్ని సంహరిద్దామనుకుంటున్నారు. కేవలం భగవంతుని నిర్హేతుకమైన కృప వలన కృష్ణుడు కాపాడబడుతున్నాడు. మనం ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టేద్దాము, ఇక్కడకు దగ్గరలో బృందావనం అనే ప్రదేశం ఒకటి ఉంది, అక్కడ సమృద్ధిగా నీరు దొరుకుతుంది, పచ్చిగడ్డి కూడా దొరుకుతుంది, మనం అందరం భద్రంగా ఉండొచ్చు అని అక్కడున్న గోపకులలో పెద్దవాడైన ఉపనందుడనే ఆయన అన్నాడు. మిగిలిన గోపకులందరూ ఆయన చెప్పిన మాట విన్నారు. ఇప్పటికీ కూడా భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో బృందావనం ఒకటి. భగవంతునితో సంబంధం కలిగిన మహర్షులు కూడా అక్కడకు వచ్చి బృందావనంలో భగవద్ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. బృందావనంలోని మట్టిని తీసి కొద్దిగా నోట్లో వేసుకున్నటువంటి వాడు గొప్ప అదృష్టవంతుడు. ఉత్తర క్షణం నందవ్రజంలోని గోపగోపీజనం ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి బృందావనానికి బయలుదేరి వెళ్ళిపోయారు. వత్సాసుర వధ తెలుసుకుందాం. ఒక చిత్రమైన లీల జరిగింది. అన్ని చిత్రాలే, అన్నీ అమోఘమైనవి. ఆవుల మందలోకి కొత్త ఆవు గాని వచ్చినట్లయితే గోపబాలురు దాన్ని కనిపెట్టేస్తారు. ఒకరోజు ఆ మందలోకి ఒక కొత్త ఆవు వచ్చింది. వీళ్ళు దాన్ని కనిపెట్టి ఆ విషయాన్ని కృష్ణుడికి చెప్పారు. కొత్త ఆవు దూడ చెంగు చెంగుమని ఆడుతోంది. కృష్ణుడు దాన్ని చూశాడు. కొత్తగా వచ్చిన దూడ ఒక రాక్షసుడు. కంసుని తరపున కృష్ణుని చంపడానికి దూడ రూపంలో వచ్చాడు. వాని పేరు వత్సాసురుడు. అంటే వత్స రూపంలో ఉన్నాడు కదా, వత్సాసురుడు అన్నారు.
కృష్ణుడు ఏమీ తెలియనట్లుగా దాని దగ్గరకు వెళ్ళి దాని తోక పట్టుకున్నాడు. రెండు చేతులు చాపి దాని నాలుగు కాళ్ళను పట్టుకున్నాడు. గబాలన పైకెత్తి తోకతో ఆ నాలుగు కాళ్ళని కట్టేశాడు. ఆ దూడని చంపేయాలి. దాన్ని గిరగిరా తిప్పి అక్కడే ఉన్న వెలగ చెట్టుకేసి కొట్టాడు. అలా కొట్టేసరికి అక్కడ ఏకకాలంలో ఇద్దరు రాక్షసులు చచ్చారు. ఒకడి పేరు కపిత్తాసురుడు, అంటే వెలగ చెట్టు రూపంలో వచ్చాడట. రెండో వాడు వత్సాసురుడు, దూడ రూపంలో వచ్చాడు. ఈ లీల జరిగినప్పుడు దేవతలు పుష్పవృష్టిని కురిపించారు. ఎంత రాక్షసుడైనప్పటికీ శ్రీకృష్ణుడు అంతటి వాడు ఆవు దూడని అలా చంపవచ్చునా? అది పాపం కాదా? అది గోహత్య అవలేదా అనే సందేహం కలుగుతుంది, అనిపిస్తుంది కదా. మరి గోవు ఆవు దూడ కదా అనిపిస్తుంది. ఆవు దూడ రుచికి ప్రసిద్ధి. ఆవు దూడకి ఏది పడితే అది పడదు. ఆవు దూడ వృద్ధిలోకి రావాలని దానిచే పాలు కూడా చాలా తక్కువగా తాగిస్తారు. తినకుండా ఉండడానికి దాని మూతికి ఒక బుట్ట కట్టేస్తారు. అది ప్రతిదానిని తిందామనుకుంటుంది. అలాగే వెలగపండు వాసనకు ప్రసిద్ధి. దాని వాసనని దాచలేం. ఆవు దూడ వెలగపండు రుచికి వాసనకు ప్రసిద్ధి చెంది ఉంటాయి. రుచి వాసనలు జన్మ జన్మాంతరాలుగా తరుముతూ ఉంటాయి. ఉండకూడని రుచి వాసనల యందు మనస్సు నిలబడిపోయినట్లయితే దాని వలన చాలా ప్రమాదం ఉంది. అందువల్లే ప్రయత్నపూర్వకంగా సుఖాలను పరిత్యజించడం అలవాటు అవ్వాలి. లేకపోతే ఈ మనస్సు వెళ్ళిపోయి ఏదో ఒక దాని యందు ఉండిపోతుంది. అంత్యకాలం వచ్చినప్పుడు మనస్సు దానికి బాగా ఇష్టమైన రుచిని పట్టుకుని ఇంద్రియాల్ని గబగబా మూటకట్టి ఏదో ఒక ద్వారం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అదే వాసన వెళ్ళి మరొక శరీరంలో ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించినప్పుడు పాత శరీరం నుండి వాసనను తీసుకొస్తుంది. పుట్టుకతోనే వాసనలు వచ్చేస్తాయి. ఒక్కొక్కడు పుట్టుకతో దుర్మార్గ ఆలోచనలు చేస్తాడు. ఒక్కొక్కడు పుట్టుకతో భగవంతుని వైపు వెళ్తాడు. ఈ వాసన వెలగపండు ఆసురీ శక్తి. మనస్సు అనుభవించటం, గుర్తు పెట్టుకోవడం అనేదే రుచి. వెళ్ళిపోయే ముందు మనస్సు బతికి ఉన్ననాళ్ళు వ్యామోహం దేని మీద పెరిగిపోయిందో దాన్నే పట్టుకుని కొత్త శరీరంలోకి వెళ్ళిపోతుంది. తరువాత జన్మలో ఆ వాసన కోసమే జీవుడు తిరుగుతూ ఉంటాడు.
ఒక్కొక్కడు చిన్నతనం నుంచే దుష్ట సాంగత్యం వైపు వెళ్ళిపోతాడు. వాడిని వెనక్కి తీసుకురాలేము. అటువంటి వాడిని ఈ లీల మాత్రమే బాగు చేస్తుంది. వాడికి ఈ లీల వినిపించాలి. అమ్మను చూడగానే కాముకత్వం ఎలా చల్లారిపోతుందో అలా ఈశ్వరుని గురించి వినేసరికి వాసనా బలం క్షీణించి ఈశ్వరుని వైపు తిరిగిపోతుంది. మీరు మీ వాసనలను ముందు జయించలేరు. అందుకని భక్తితో కృష్ణ కృష్ణ అని భగవంతుని ప్రార్థించాలి. భాగవతం దశమస్కందం వినాలి. ఈ లీల విని పొంగిపోవాలి. కృష్ణుడిని మనసులో పెట్టాలి. లోపల రుచి వాసన పైకి వస్తుంది. అంటే మనకి వత్సాసుర వధ తెలియజేసి దాని యొక్క అర్థం మనకి చక్కగా తెలియజేశారు. ఈ రుచి వాసనలు, వాసనలు అంటే మనకు ఉన్నటువంటి అలవాట్లు, కోరికలు, అవే వాసనలుగా చెప్తారు. ఆ వాసనలతో అంటే ఆ కోరికలతో వాటి మీదే మనసు పెట్టుకొని మరణిస్తే మళ్ళీ అవే మళ్ళీ జన్మకి కారణమవుతాయి. దానికి తగిన కర్మ జన్మ వస్తుంది. అందుకే చెడు భావాలతో మరణిస్తే పుట్టుకతోనే వాడు చెడు ఆలోచనలతో ఉంటాడు. భగవంతుని స్మరిస్తూ మరణిస్తే అసలు పుట్టుకే ఉండకపోవచ్చు. కాకపోతే జ్ఞానం పూర్తిగా పరిపక్వం అవ్వకపోతే మంచి భక్తుడిగా పుడతాడు. అలా ఆ వాసనలు మనిషి వెంట వస్తాయి. శరీరాన్ని వదిలేసి ఆ వాసనలు ఇంకో శరీరాన్ని ఆశ్రయిస్తాయి. దానివల్ల జన్మ సంస్కారం అంటారు చూసారా, ఈ జన్మ నుంచి వచ్చిన వాసనలు అంటారు వాటిని. ఇవి కృష్ణ భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఆ వాసనలు పోతాయి అని మనకి చివరిగా సూచన ఇచ్చారనమాట. ఈ దశమస్కందం విని ఈ లీలల్ని విని పొంగిపోతుంటే కృష్ణుడు మనసులో ఉంటాడు. అప్పుడు లోపల ఉన్నటువంటి రుచి వాసన బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడేముంటాడు, ఎవరుంటారు లోపల? కృష్ణుడే ఉంటాడు అని మనకి చెప్పారు.